యువతికి రక్ష యువతికి ఇదేం శిక్ష దీని మీద కాట్రే మన ఇక్కడ చూడండి మన జగ్గుబాయి మన జగన్ ప్రభుత్వ ఈ హయాంలో ఈ జమానాలో యువతకి చాలా ఆందోళన జరిగింది అది చాలామంది యువత చదువుకొని బయటికి రాగానే ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు రాక రోడ్డును పడేశారు ఈ ప్రభుత్వం అంతా ఉన్న కాస్త కంపెనీలు కూడా బెదిరించి భయపెట్టి పారిపోయేలా చేయడంతో ఉన్న కాస్త ఉద్యోగాలు కూడా పోయినాయి అంటే మనకి డెవలప్మెంట్ పారిశ్రామిక అభివృద్ధి కంపెనీలు రాకుండా వీళ్ళు వాటాలకి బెదిరించి వాటాలు కావాలని చెప్పడంతో ఐదు సంవత్సరాల నుంచి ఒక్కగాన ఒక్క కంపెనీ అన్న వచ్చిందండి మనకి ఒక్కటి కూడా రాలేదు ఇక్కడ దీంతో ఏమైంది యువత భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ ప్రశ్నార్థకం అయింది దీంట్లో మనం ఏం చేయాలి ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ ఇక్కడ చూస్తే మావాడు వైసీపీ పాలన పెంచిన ఒక గంజాయికి పాలిస్ అయ్యాడు మొత్తం మా నోడు బీటెక్ చేశాడు వృత్తికి కాపీ పని ఎంబీఏ గ్రాడ్యుయేట్ వైన్ షాపుల్లో లిక్కర్ పర్సరా డిగ్రీ ర్ షాపు ఐటీఐ చేసి ఏం పని చేస్తున్న చూడండి వీళ్ళందరికీ క్వాలిఫికేషన్లు ఉన్నాయి ప్రూఫ్లతో పాటు ఉన్నాయి వీడియోలు ఉన్నాయి చూపిస్తా ఉంటా ఇంటర్వ్యూ చేశారు సివిల్ వర్క్ డిప్లొమా చేసి కార్పెంటరీ వర్క్ ఎంత బాధాకరంగా ఉందంటే దీంట్లో కాస్త కొంతమంది కూడా రాలేకనే సోదరులు చదువుకుని కూడా పల్లీలు బజ్జీ వ్యాపారాలు అది ఎంత బాధాకరంగా ఉంటుంది మాకు అంటే మా నోడంతా ఏం చేశాడు పోయిన ఎలక్షన్లో తీపి తీపి కౌలు చెప్పాడు ఉసిరికాయకి చాక్లెట్ కోటింగ్ ఇచ్చినట్టు నేను రాగానే జాబ్ వస్తుంది మూమెంట్ ఉంటుంది ఇవన్నీ ఉంటుంది అన్నాడు ఏమి ఇవ్వకుండా పొట్టను కొట్టాడు కొట్టి అదే బుద్ధి ఇప్పుడు వాడుతున్నాడు ఇక్కడ దీనికి మనం అంతా యువతంతా మేలుకోవాలి ఇది ఈ చీకటి రాజ్యాన్ని నుంచి వెలుగు రావాలంటే కూటమి ద్వారానే వస్తుంది ఈ దైద్రప్ప పాలన పోవాలి ఈ పరిపాలన ప్రభుత్వం పోవాలి మొత్తానికి ప్రతి ఒక్క యువత వంద మందిని టార్గెట్ చేసి గలమై పోరాడితేనే మనకి విజయం సాధన అవుతుంది దీంట్లో కానీ మీకు చెప్పేది ఏంటంటే మన యువత భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంతో అలాగే శ్రమించే మన పవన్ కళ్యాణ్ గారితో రాష్ట్రం దేశం బాగుండాలంటే యువత ఉండాలని లోకేష్ గారితో అలాగే యువత కళలంతా పూర్తి అవ్వాలని ఒక ప్రయత్నంతో స్థానికుడైన మన వరమ్ గారితో వీళ్ళందరి కూటమి యొక్క సపోర్ట్తోనే మన పిఠాపురంలో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అభివృద్ధి చెందుద్ది అందరికీ మంచి బంగారు భవిష్యత్ అవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా ఇది అంతే కాదు మీకు ముగించే ముందు ఒక మాట చెప్పేది ఏంటంటే అందరికీ వాళ్ళు ఏ రకంగా అయితే మనల్ని అప్పుడు పాతారో అదే రకంగా మనం అంతా కలిపి పాతాలి అని మీకు అందరికీ తెలియజేస్తూ ఇంకొక మాట దీంట్లో ఈసారి ఎలక్షన్ అయ్యే ఒక విధానం పోల్ పర్సంటేజ్ పెరుగుతుంది ఎందుకు పెరుగుతుంది పర్సంటేజు జగన్ మీద రివెంజ్ ఆ రివెంజ్ ఆ కసి తీర్చుకోవాలంటే ఆ పర్సంటేజ్ ఓటింగ్ కనపడుతుంది రేపు నేను నీ మీద రివెంజ్ తీసుకోవడానికి ఒక వేలాది మంది వచ్చి పడుతున్నారు ప్రభుత్వానికి ఒక దండం ఇలాంటి దైద్రపు ప్రభుత్వం పనికి ప్రభుత్వం ఇంకా రాకూడదని ఫిక్స్ అయిపోయాం అది కాబట్టి రాబోయే రోజులు మన పిఠాపురానికి స్థానికంగా వస్తే అది ఎవరి తరం కాదు గెలుపు తథ్యం మన ఈస్ట్ కాకినాడ అంతా వన్ సైడ్ స్వీప్ మన ఆంధ్రప్రదేశ్ యువత అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి పరిస్థితి మనకి రాకూడదు చాలా బా బాధగా ఉంది భయపడుతున్నాం ఐదు సంవత్సరాల యొక్క జీవితం నాశనం చేసింది గవర్నమెంట్ ఇది ప్రూవ్ అయింది ఇది చెప్పుకోకర్లేదు అది ఉద్యోగాలు లేక ఒక్కొక్క స్టేట్ కు పోతున్నారు అది కాబట్టి మన అందరం కలిపి పాతాలకి తగ్గాలని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు కలిపి డబుల్ ఇంజన్ సర్కార్ అలాగే మన నినాదం ఉంది ఏంటది చెప్పండి అందరూ ఏపీ హెలో ఏపీ Hello, yep, Hola, <coughs>